కలలు మన మనస్సులోని లోతైన భావాలకు, ఆలోచనలకు ప్రతిబింబాలుగా చెప్పబడుతుంటాయి. కలల ప్రపంచం మర్మమైనది, అర్థం చేసుకోవడం కష్టమైనది. చాలామందికి నిత్యం కలలు వస్తుంటాయి, కానీ మెలకువ వచ్చిన తర్వాత వాటిని మర్చిపోతుంటారు. కొన్నిసార్లు మాత్రం కలలు మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. వాటి అర్థం ఏంటా అని ఆలోచింపచేస్తాయి. ముఖ్యంగా చనిపోయిన బంధువులు కలలో కనిపించినప్పుడు మనం వారిని మళ్ళీ చూడగలిగామనే ఆనందంతో పాటు ఆ కలకు ఉన్న అర్థం ఏమిటా అని ఆలోచిస్తుంటాం. డ్రీమ్ సైన్స్ ప్రకారం ఇలాంటి కలలు మన భవిష్యత్తు గురించి కొన్ని సంకేతాలను ఇస్తాయని చెబుతారు. చనిపోయిన బంధువులు కలలో కనిపించడం అంటే వారు మనల్ని వదిలి వెళ్ళిపోయినా ఇంకా మనతోనే ఉన్నారనే భావన కలుగుతుంది. వారు మనల్ని చూస్తున్నారు, మనల్ని కాపాడుతున్నారు అనే భరోసా కూడా కలుగుతుంది. కొన్నిసార్లు వారు మనకు కొన్ని సందేశాలను కూడా ఇవ్వడానికి ప్రయత్నించవచ్చు. ఉదాహరణకు వారు మనతో మాట్లాడుతున్నట్లు లేదా మనకు ఏదైనా చూపిస్తున్నట్లు కల వచ్చినట్లయితే ఆ కలలో వారు ఏం చెప్పడానికి ప్రయత్నిస్తున్నారో లేదా ఏమి చూపించడానికి ప్రయత్నిస్తున్నారో అర్థం చేసుకోవడానికి ప్రయత్నించాలి. అలాగే చనిపోయిన బంధువులు మనల్ని హత్తుకుంటున్నట్లు లేదా ముద్దు పెట్టుకుంటున్నట్లు కలలో వస్తే వారు మనపై ఉన్న ప్రేమను వ్యక్తం చేస్తున్నట్లు అర్థం చేసుకోవచ్చు. కలలో మనకు దగ్గరైన బంధువులు మరణించి ఏడుస్తున్నట్లు కనిపించడం చాలా మందికి కలిగే అనుభవం. కొందరు దీనిని కేవలం మన మనసులోని భావోద్వేగాల ప్రతిబింబంగా భావిస్తే, మరికొందరు దీని వెనుక లోతైన అర్థం ఉందని నమ్ముతారు. స్వప్నశాస్త్రం ప్రకారం ఇలాంటి కలలు మనకు మరణించిన బంధువుల ఆత్మల నుంచి వచ్చే సందేశాలుగా చెప్పబడుతున్నాయి. మరణించిన బంధువు కలలో ఏడుస్తున్నట్లు కనిపిస్తే వారి జీవితంలో కొన్ని కోరికలు నెరవేరలేదని, వాటిని మన ద్వారా నెరవేర్చాలని వారు కోరుకుంటున్నారని అర్థం. మనకు వీలైనంత వరకు వారి కోరికలను తెలుసుకుని వాటిని తీర్చడం ద్వారా వారి ఆత్మకు శాంతి చేకూర్చవచ్చని స్వప్నశాస్త్ర నిపుణులు సూచిస్తున్నారు. ఇలా చేయడం వల్ల మన మనస్సుకు కూడా ప్రశాంతత లభిస్తుంది. చనిపోయిన పూర్వీకులు కలలో మనతో మాట్లాడడం అనేది అత్యంత శుభప్రదమైన సంకేతంగా భావిస్తారు. ఇది మన పెద్దల ఆశీస్సులు మనపై ఉన్నాయనడానికి, వారి ఆత్మలు మనల్ని చూస్తూ మనల్ని కాపాడుతూ ఉన్నాయనడానికి నిదర్శనం. ఇలాంటి కలలు వచ్చినప్పుడు మనం చేస్తున్న పనులు త్వరలోనే విజయవంతంగా పూర్తవుతాయని, మనం ఎదుర్కొంటున్న సమస్యలకు పరిష్కారం దొరుకుతుందని నమ్మకం.
పూర్వీకులు కలలో కనిపించడం వల్ల మన ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. మనం సరైన మార్గంలోనే ఉన్నామనే భరోసా కలుగుతుంది. అంతేకాకుండా మన పెద్దల పట్ల మనకున్న గౌరవం, ప్రేమ మరింత బలపడతాయి. ఇలాంటి కలలు మన జీవితంలో సానుకూల మార్పులకు నాంది పలుకుతాయి. మనల్ని మరింత ఉన్నత స్థాయికి తీసుకువెళ్తాయి. చనిపోయిన వారు కోపంగా కలలో కనిపించడం అశుభ సూచనగా పరిగణించబడుతుంది. ఇటువంటి కలలు భవిష్యత్తులో కొన్ని అవాంఛనీయ సంఘటనలు జరగబోతున్నాయని సూచిస్తాయని నమ్ముతారు. ఈ కలలు మనల్ని అప్రమత్తం చేయడానికి, జాగ్రత్తగా ఉండమని హెచ్చరించడానికి ఒక మార్గంగా కూడా చూడవచ్చు. అంతేకాకుండా ఇటువంటి కలలు మనం చేసిన తప్పుడు పనుల వల్ల చనిపోయిన వ్యక్తి అసంతృప్తిగా ఉన్నారని కూడా సూచిస్తాయి. మన చర్యల వల్ల వారికి బాధ కలిగించామని లేదా వారి కోరికలను నెరవేర్చలేదని ఇది సూచనగా భావించవచ్చు. అయితే పరిస్థితిని మనం సరిదిద్దవచ్చు. వారి ఆత్మకు శాంతి చేకూర్చడానికి ప్రార్థనలు చేయడం, వారి జ్ఞాపకార్థం దాన ధర్మాలు చేయడం లేదా వారి కోరికలను నెరవేర్చడానికి ప్రయత్నించడం వల్ల మనం వారి ఆశీస్సులను పొందవచ్చు.